మాకు రైతు బంధు పడతలేదు, మాకు బాగా ఇబ్బంది ఉంది సార్. సన్న పడ్ల అమ్మినాం, బోనస్ పడతలేదు. బోనస్ ఇస్తా ఇస్తా అని ఒప్పుకున్నాడు, బోనస్ ఇస్తలేడు రైతు అట్లా.
ఈరోజు దండపల్లి మండల శాఖ గత రెండు మూడు రోజుల కింద అందరం ముక్త కంఠంతో ఒక నిర్ణయం తీసుకొని రైతాంగానికి బోనస్ పడతలేదు, ఇది కంప్లీట్ తెలంగాణలోనే దండపల్లి మండలం వ్యవసాయాధార మండలు, దేని మీద ఆధారపడకుండా ఒక వ్యవసాయం మీద ఆధారపడతామని చెప్పి దండపల్లి మండల శాఖ కూర్చొని అందరూ కార్యకర్తలతో చర్చించి ఒకటే నిర్ణయానికి వచ్చి ఒక పకడ్బందీ వ్యూహంతో మనం ధర్నా చేసినట్టయితే బోనస్ తప్పకుండా వేస్తారని చెప్పి చేసినందుకు కార్యకర్త ప్రతి కార్యకర్తకు నిజంగా ఇవాళ వందనాలు. ఈ కార్యకర్త స్ఫూర్తి ఇలా మరవలేనిది. ఎందుకంటే ఒక్క ప్రోగ్రాం దండపల్లి మండలంలో కార్యకర్తలు ఒక ప్రోగ్రాం చేయాలంటేనే ఇబ్బంది అనే రోజుల నుంచి ఇవాళ ఎక్కడికి పోయినామంటే మూడు కార్యక్రమాలు, ఒకటి రస్తారోక, ఒకటి పోలీస్ స్టేషన్లో కార్యకర్త ముఖ్యనుల అరెస్టు, మూడోది ఆఫీసులో నిరాహార దీక్ష. మూడు కార్యక్రమాలు ఒక మండలంలో తీసుకున్నందుకు ఒక సీనియర్ కార్యకర్తగా చాలా గౌరవంగా ఉంది, చాలా గర్వంగా ఉంది. అయితే సేమ్ టైం అప్రజాస్వామ్యంగా పోలీసు ఎలా ఏదైతే నిర్వహించిన పాత్ర ఉందో అది చాలా హేయంగా నేను ఒక సీనియర్ కార్యకర్తగా చెప్తున్నా. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా మేము ధర్నా చేస్తూ ఉంటే అరెస్ట్ చేసి తీసుకుపోవచ్చు, తప్పులేదు. కానీ అరెస్ట్ చేయడమే కాకుండా ముందస్తు అరెస్ట్ చేసి ముఖ్యులను దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు మందిని పొద్దున్నే నాలుగు గంటలకు తీసుకొచ్చి పెట్టడం, ఆ నుంచి కొంతమందిని మళ్ళీ తీసుకుపోవడం, మళ్ళీ కొంతమందిని ఇక్కడ అరెస్ట్ చేసి తీసుకుపోవడం, దాదాపు అరవై డెబ్బై మంది కార్యకర్తలను పొద్దున్నుంచి సాయంత్రం మూడు గంటల వరకు ఉంచడం ఏదైతుందో ఇది ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. ఎందుకంటే మేము చేసేది నిస్వార్థంగా ఒక రైతుల కోసం చేసినాం, దాన్ని పరిగణలోకి తీసుకొని, ఎందుకంటే అవతలి పార్టీలు అష్టదిగ్బంధం చేసి రోడ్డు మీద రెండు గంటలు చేస్తే ఇలాంటి ఉలుకు పలుకు లేని పోలీసు వ్యవస్థ భారతీయ జనతా పార్టీ చేయంగానే ఇంత ఉలికి పడ్డదంటే మాకు కూడా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇవన్నిటికీ తట్టుకొని కార్యకర్త ఇవాళ ఒక వెన్ను తట్టి ఉన్న ఉన్నారు చూసారా, దాన్ని మేము చాలా స్వాగతిస్తున్నాం. ఈ యొక్క విజయం సాధారణ కార్యకర్తకు అంకితం చేస్తున్నాం. జై శ్రీరామ్.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము సన్న రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి ప్రకటించడంతో అనేక మంది రైతులు కొనుగోలు కేంద్రాల లోపల సన్న వడ్లను విక్రయించడం జరిగింది. అదేవిధంగా దండపల్లి మండలం లోపల వేలాది మంది రైతులు సన్న వడ్లకు బైస్ బోనస్ వస్తుంది అనేటువంటి ఆశతోటి మరి అదేవిధంగా జిల్లా లోపల అనేక మంది రైతులు సన్నబట్లకు వడ్లకు బోనస్ వస్తుంది అనేటువంటి ఆశతోటి కొనుగోలు కేంద్రాలలో విక్రయం చేసి నేటికి ఎదురు చూస్తూ ఉన్నారు. ఖరీఫ్ సీజన్ పోయింది, రబీ సీజన్ దగ్గరికి వస్తూ ఉన్నది. ఈ సందర్భం లోపల దండపల్లి మండలం లోపల మరి మా యొక్క రైతు సోదరులు కావచ్చు, మా యొక్క పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఈరోజు చిన్న నిరసన కార్యక్రమం ఏర్పాటు చేద్దామని చెప్పి మరి ప్రయత్నం చేస్తూ ఉంటే నిన్న అర్ధరాత్రి నుంచి పోలీసు వాళ్ళు పోలీస్ అధికారులు మా యొక్క కార్యకర్తలను కావచ్చు, రైతులను కావచ్చు నిర్దాక్షిణ్యంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ల లోపల పెట్టడం నిజంగా శోచనీయమని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. దండపల్లి ప్రాంతం లోపల రైతులు ధర్నా చేస్తూ ఉంటే మంచిర్యాల లోపల ఉన్న కార్యకర్తలను, లక్షెట్టిపేట ఉన్న కార్యకర్తలను, హాజీపూర్లో ఉన్నటువంటి కార్యకర్తలను ఒక దశలో నాకు కూడా ఫోన్ చేసి నా దగ్గర కూడా వస్తాము అని చెప్పి, చెన్నూరులో ఉన్న నన్ను కూడా పట్టుకుపోతాము అని చెప్పి అడగడము, మరి అరెస్ట్ చేస్తాము, హౌస్ అరెస్ట్ చేస్తాము అని చెప్పి అడగడము విధంగా శోచనీయమని చెప్పి నేను సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం కూడా ఎన్నో సందర్భాల లోపల ప్రభు ప్రజల యొక్క నిరసనను ఇట్లనే అణిచివేసిన కారణంగానే టీఆర్ఎస్ పార్టీ మట్టి కొట్టుకపోయింది. నేడు మీరు ఇస్తా అన్న హామీలు ఇయ్యరు, కనీసం మీకు జ్ఞాపకం చేద్దామన్నా కూడా జ్ఞాపకం చేయనీయకుండా ఎక్కడున్నటువంటి కార్యకర్తలందరినీ నిర్దాక్షిణ్యంగా అరెస్ట్ చేయడం పోలీస్ వ్యవస్థకు, పోలీస్ అధికారులకు ఇది సరైనటువంటి విధానం కాదు, సరి అయినటువంటి పద్ధతి కాదని చెప్పి నేను ఈ సందర్భంగా విన్నవిస్తా ఉన్నా. ఇప్పటికైనా కూడా ఎక్కడ అన్ని ప్రాంతాల లోపల అరెస్ట్ చేసినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులను కావచ్చు, అదేవిధంగా కార్యకర్తలను కావచ్చు, తక్షణం విడుదల చేయాలని కోరుతా ఉన్నా. భారత్ మాతాకి జై.